Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ కేసరి రస్మలై. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పావు కప్పు సూజీ రవ్వ, 1 కప్పు పచ్చిపాలు, నెయ్యి, ఒక పావు కప్పు పంచదార, 3 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, లేదు అంటే మైదా పిండి, ఒక 10 బాదం పప్పు, 10 పిస్తా పప్పు, 10 జీడిపప్పు, 3 యాలకులు, కుంకుమ పువ్వు మరియు కాచి చల్లార్చిన పాలు హాఫ్ కప్పు. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఇందులో సూజీ రవ్వ, 3 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, లేదు అంటే మైదా పిండి యాడ్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి నానేంత వరకు. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, 3 యాలకులు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో పాలని వేసుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసిన పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మరియు కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక 4 స్పూన్లు పంచదార తీసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు మరిగించాలి. ఇలా మరిగిన తర్వాత దీనిని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపిన బ్యాటర్తో చిన్న చిన్న దోశల్లాగా ప్యాన్ పైన వేసుకోవాలి. ఇలా మొత్తం బ్యాటర్ని మనం చిన్న చిన్న దోశల్లాగా వేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు మనకి ఈ చిన్న చిన్న దోశలు బాగా కాలిని ఇగోండి దోశల్ని ఇలా విరిపితే మీకు తెలుస్తుంది బాగా ఉడికింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పాలని తీసుకొని అందులో ఈ చిన్న చిన్న దోశల్ని యాడ్ చేసుకోవాలి. గోరువెచ్చగా ఉండగానే యాడ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి తినటానికి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి నోరూరించే కేసరి రస్మలై రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.